నమస్కారం నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ వస్తే అతనికి మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఏదో ఎక్కడో ఆకాశంలో చూసి మాట్లాడుతున్నట్టు అబద్ధాలు చెబుతూ ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు ఏమో పిచ్చి పిచ్చిగా మరత భ్రమించిన వాళ్ళు మాట్లాడతారే ఆ టైంలో మాట్లాడతాను నిన్న ఐటెక్ సిటీ జనార్దన్ రెడ్డి గారు కట్టించినట్టు అలాగే ఏదైతే హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించారని ఇవన్నీ చూస్తుంటే ఈ అమరావతి ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు గారు కృషి వల్ల బాగా డెవలప్ అవుతుంది నెక్స్ట్ లో మా తాత రాజారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అమరావతి రూపకల్పన చేశాడని కూడా చెప్పచ్చు జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ తాత ముఖ్యమంత్రి చేయదా కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు చెప్పడంలో దిట్ట ఇవన్నీ చూస్తుంటే అబద్ధాల కాలేజీకి జగన్మోహన్ రెడ్డి ప్రిన్సిపల్ లా కనబడుతున్నాడు అందుకే అతనికి మతి భ్రమించింది అంటున్నాం చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి నాలుగు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా వ్యక్తిని సిగ్గు లజ్జ ఉందా అని ఆయన అడగడం చాలా విభూదం ఉంది అసలు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లజ్జ చీని మిత్రం ఉంటే అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని ఈసారి ఎన్నికల్లో నీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేస్తానని చెప్పి నీకు ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా పదకొండు సీట్లు వేస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలనుకున్నావు కాబట్టి నువ్వు అన్న మాట నీకే చెల్లిద్ది లేదు మీడియా ముందుకు వచ్చి ఆ రోజు నువ్వు ఎందుకన్నా సిపిఎం సార్కి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా రావు అని అన్నావు నాకు చెప్పు మట్టి భ్రమించి మాట్లాడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు ఇవాళ సిపిఎం సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ ఇద్దరు ఇతర దేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకురావడానికి ఆహార కష్టపడుతుంటే కష్టపడుతుంటే ఆ పెట్టుబడులు రాకుండా ఇది మీద కరెక్ట్గా ఎప్పుడైతే సిపిఎం సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు పెడతారో పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్తారో ఆ జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ పెడతాడు ఏమంటే మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం వృక్షలు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు పైనించి దాన్ని ఎడపడినాన్ని చూసినట్టు జగన్మోహన్ రెడ్డి రాక్షస పాత్ర పోషిస్తున్నాడు అది నిన్న మిగవ మధ్యం గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు లేదు ఏమంటే మీ అదే ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లెక్కర్ షాపులు నడిపింది రాష్ట్ర ప్రభుత్వం పేరిట జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం పాలసీ అయినా రాష్ట్ర ప్రభుత్వం నడిపింది జగన్మోహన్ రెడ్డి ప్రతి చిన్న ప్రదాన్ని గడుచు డిస్కౌంట్ డిస్కౌంట్ బామ్ బామ్ హలో బ్రదర్ యు ఈ పేర్లన్నీ ఎవరు పెట్టారు ఈ పేర్లు ఎక్కడ లెక్క ఉన్నాయా అది తయారు చేసిందారు అది తయారు చేయించిందారు కాదా మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిపిఎం సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్కటిగా వెలుగు తీస్తుంది ఎవరు సిపిఎం సార్ కాదా సిపిఎం సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి అధికారులు కాదా ఇవాళ మధ్య మధ్యం పట్టుబడింది మా ప్రభుత్వంలో అయినా ఈ కంటి మద్యం మీ ప్రభుత్వం అమ్మ నుంచి నడుస్తున్నటువంటి దందా ఇది మా వాళ్ళు నిజాయితీగా పట్టుకొని అందులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సస్పెండ్ చేశారు ఇది అనేక మార్లు మేము చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కాబట్టి అదే న్యాయంలో ప్రజలు అలాగే ఎవరైతే ఎక్కడ తీసుకుంటారో వాళ్ళు నువ్వు కంట్రీ మధ్య అమ్ముతున్నావు అన్నా సరే ఒక్కరోజన్నా సరే ఈ కల్తీ మద్యం మేము దారుణం చేశావా ఎందుకు చేస్తావు కల్తీ మధ్యం తయారు చేయించేది నువ్వు కల్తీ మధ్య ఎక్కడ తయారు జరుగుతుందో తెలిసినది నీకే నీ వయంలో వాటిని రోజు కలిస్తే ఆఫీసర్లో ఉద్యోగాలు ఓడకొడతామని అందరూ కూడా కళ్ళుండి చూడనటువంటి అదే సంస్థ చెవులుండి ఆఫీసర్స్ లాగా నోరుండి మాట్లాడలేని ఆఫీసర్స్ లాగా పనిచేయచ్చు ఇవాళ సిపిఎం సార్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో నువ్వు చేసినటువంటి అప్పులు నువ్వు ఈ రాష్ట్రాన్ని అదో అది చూసినటువంటి తీరు ఎప్పుడు ఎవరు ఎక్కడ లేని స్ట్రైక్ రేటు నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో ప్రజలు కూటమి ప్రభుత్వానికి నడితే ఇంకా ఏదో చేయాలని ఇంకా ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా చక్కగొట్టాలని నేను వస్తే నేను వస్తే నేను వస్తే ఏం నచ్చేది ఒక్కసారి చెప్పిన ఒక్క అవకాశం అండి ఒక్క అవకాశం ఉండాలి ఒక్కసారి మీకు ఒక అవకాశం ఇచ్చారు అవకాశం వస్తే ఏం చేశావు రాష్ట్రాన్ని నాశనం చేసావు కలిపి మధ్య ఒక పక్క మరో పక్క నీ ఇష్టానుసారం దోపిడీ చేసి రాష్ట్రాన్ని అప్పుడు ముప్పుడు నెట్టి కోటి ప్రభుత్వం సిక్స్ సూపర్ సిక్స్ పథకాలు పెడితే ఛాలెంజ్ చేసి మాట్లాడలేదా సూపర్ సిక్స్ ఎలా అమరాయిద్ది మేము ఎంతే ఇస్తానన్నావా ఇస్తానంటే బడికే వెళ్ళే పిల్లలకి మేము ఇంటికి ఒకరికి ఇస్తే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేదా ఫ్రీ బస్ ఎలాగే ఇద్దా అన్నాం మేము ఫ్రీ బస్ ఇచ్చేదా మహిళలకి ఉచితంగా బస్సు ఇస్తున్నావే గ్యాస్ గ్యాస్ సిలిండర్లు ఎలాగవుతాయన్నావు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నావే అన్నా క్యాంటీన్ ఆఖరితో పేదలు కడుపు కొట్టే అన్నా క్యాంటీన్ తీసావు దాన్ని పెడుతున్నాయా ఇవన్నీ చూసి ఇవన్నీ చేస్తుంటే చూసి వారవలేక నిన్న చంద్రబాబు నాయుడు గారిని సిగ్గు లగ్జర్ లేదంటావా నీకు సిగ్గు లగ్జా సీబీ ఉంటే ఈ మాటలు మాట్లాడవు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున డెబ్బై వేల కోట్లతో డేటా సెంటర్ అప్పటికి సీఎం సిబిఎన్ సార్ శంకుస్థాపన చేశారు దాని మీద ఏం చేశాను వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై అదే డేటా సెంటర్ని ఇరవై ఒక్క వేల కోట్లకి తగ్గించి మళ్ళీ నువ్వు శంకుస్థాపన చేశావు సిగ్గు లేకుండా అది నా క్రెడిట్ అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీ రాజకీయ జీవితంలో ఇంతకన్నా దిగజారవని ప్రతి ప్రెస్ మీట్లో చూసి మేము అనుకుంటాం అయితే సారీ అంత రోజు చేస్తారు జగన్మోహన్ రెడ్డి అంటే దిగజారడం ఇంకా ఎక్కువ తిరుగు నిన్న మాట్లాడిన మాటల్లో ఒక్కటైనా నిన్న ఉందా ఒక్కటైనా నిన్న ఉందా ఐటెక్ సిటీ మెదిరిమల్ జనార్దన్ రెడ్డి గారు ఇచ్చారు హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టించారంటే పైడున్న వాళ్ళు కూడా నవ్వుకొని నాయనా ఈ మాట్లాడింది ఏంటి ఈ ఏంటి అని నవ్వుకుంటారు వాళ్ళు చిన్నపిల్లడి చెప్తారు ఐటెక్ సిటీ ఎవరు కట్టించారు అంటే చంద్రబాబు నాయుడు గారు నిద్రపో చిన్నపిల్లలు లేపి ఐటెక్ సిటీ ఎవరు కట్టించారంటే చంద్రబాబు గారు అంటారు దాన్ని కూడా మారుస్తావా దాన్ని కూడా మారుస్తావా అసలు మీకేం కావాలి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం మీకు కావాలి నీ వల్ల కాదు ప్రజలు ఒకసారి అనుకున్నారు ఏదో నీకు అవకాశం ఇద్దామని ఇచ్చా ఎవరైనా ప్రభుత్వం వస్తే ఫస్ట్ దేవుడి దగ్గర కొడతారు కొట్టి ప్రభుత్వాన్ని స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేస్తారు నువ్వేం చేస్తావు ప్రజలకు దేవాలయం నుండి వేదికను పూర్చి అక్కడ నుంచి స్టార్ట్ చేశాం అది మీ మైండ్ సెట్ అక్కడ కనబడుతుంది మీ మైండ్ సెట్ ఏంటి అనేది అక్కడ కనబడుతుంది ఇవాళ ఎవరు జైలుకి వెళ్ళిన కసిరెడ్డి గారు జైలుకెళ్ళిన చెవిరెడ్డి గారు జైలుకి వెళ్ళిన కాకారి గోవర్ధన్ రెడ్డి గారు ఇప్పుడు మేము లెక్కల కేసులో వాళ్ళు మనంత వరకు ఎక్కడ ఉన్నాడు అలాగే వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పినటువంటి జోమిడు అనేసి ఎక్కడ ఉన్నాడు ఫోన్ పోయిందంట ఫోన్ పోయిందని జనార్దం చెప్పాడంట చెప్తే ఆ ఫోన్ నుంచి వీడియో ఎలా రిలీజ్ అయింది ఫోన్ పోయిందని జనార్దం రా చెప్తే పోలీసులు చెప్పలేదు కదా దొరికినాడు అవ్వచ్చు కదా ఫోను ఆ ఫోన్లో ఫీడ్ అయినాయి కదా వదిలేదు ఫోన్ పోయిందండి ఎవరి దొరికింది కదా ఎవరికోరు దొరికి జనార్దన్ రావు ఫోన్ అనగానే భయపడి పోలీసులు అప్ప చెప్పారు కదా ఆ పోలీసులు దాన్ని రిలీజ్ చేసి ఉండొచ్చు కదా అసలు నువ్వే పట్టి చెత్తం రమేష్ని ఫోన్ ఎలా కొందండి జగన్మోహన్ రెడ్డి పట్టి చేత నిన్న మీటింగ్ చూస్తుండే ఎందుకు కంగారు పడుతున్నాడు ఎందుకంటే ఈ మద్యం కొండ కోణంలో అసలు చిత్రదే అసలు ద్వారా జగన్మోహన్ రెడ్డి అంతా చిన్న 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 సంఖ్య చే పేర్లు వస్తున్నాయి చివరిలో ప్రతి పేరు వస్తుంది ఈ ఎక్కడి కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం అనేది గత మూడు నాలుగు నెలల నుంచి ప్రజలకి తెలిసిపోతుంది తెలిసిపోయి ఇవాళ ఏదో మద్యం కేసులు ఎక్కడ మద్యం కేసు మీద నకిలీ మద్యం కేసు మీద అదే గూగుల్ మీద ఇవన్నీ చెప్తాడు ఇంకోటి ఏంటంటే డేటాకి మైండ్ని పెడితే ఏ ఐ అవుతుంది జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అన్న మరి కాలు చేతులు పెడితే ఏవైతే అది కూడా చెప్పాలి మైండ్ పెడితే ఏ ఐదు అయిద్దాను కాలు చేతులు పెడితే ఏమైతే అది కూడా చెప్పు డిస్ప్యూట్లో ఇవన్నీ మాట్లాడేది ప్రెస్ లో ఇక మాట్లాడేది ఏదో నేను ఉన్నాను అని నిన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు వెళ్ళడం రాష్ట్రం గురించి పెద్ద పనులు తీసుకురావడానికి సిపిఎల్ సార్ ఏమో ఇతర దేశాలి పనిచేస్తుంటే వాళ్ళ బత వాళ్ళ తనయుడు మా యువనాయకుడు లోకేష్ బాబు గారు మరో పక్క వెళ్ళి వాయిన్ తెస్తుంటే చూసి వారాలుతనం వాళ్ళ భూమి వచ్చిందంటే ఏంటివి ఇలా మాటకి ఎంత విలువ ఏంటి అనే ఒక వారాలేతనంతో జగన్మోహన్ రెడ్డి మాట్లా తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం ప్రతిపక్ష హోదా కూడా మనకు ఇవ్వలేదు పదకొండు సీట్లకే పరిమితం చేశారు మనం కూడా ఈ రాష్ట్రానికి ఒక ఐదు వేలు ముఖ్యమంత్రిగా పనిచేశాం కాబట్టి ఏదో వరద సాయం చేద్దాం అనే మైండ్ సెట్టే జగన్మోహన్ రెడ్డికి లేదు ఎంతసేపు నాశనం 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 ఆంధ్రప్రదేశ్ నాశనం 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 చేయాలనే ఒక పలవర్ తప్ప ఆంధ్రప్రదేశ్ను బాగు చేద్దాం అనేది లేదు మిగతా దేశాలలో పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి కంపెనీలు ఎందుకు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం అలాగే అయ్యో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనకబడింది దాన్ని అక్కడ ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి అనే ఒక అంశంతో మంచి ఉద్దేశంతో వాళ్ళు మంచి ఉద్దేశంతో సారు లోకేష్ గారు అలా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఈ రాష్ట్రాన్ని అనుకుంటే నువ్వు చేసే పని ఇదా జగన్మోహన్ రెడ్డి నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి నిన్న చంద్రబాబు గారు ఏదైతే సిగ్గు లజ్జ లేదని నువ్వు మాట్లాడుతున్నావో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఆ మాటలు మాట్లాడారు చంద్రబాబు గారు ఎప్పుడైనా నిన్న ఆ నేచ పదాలు ఎప్పుడైనా వాడేరా మీ వాళ్దావా నీ మీద మీ వాళ్దావా నీ మీద అన్న మీరే అంటారు ఆయన వయసు గురించి నీ తండ్రితో సమానమైనటువంటి వయసు అయింది ఏదన్నా నిజాలంటే విమర్శలు చేయి ఆయన ఎత్తుకంటే విమర్శలు ఏంటి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా నీ గురించి అలా మాట్లాడా చెప్పండి కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి మాట కూడా మతి భ్రమించి మాట్లాడినటువంటి మాటలుగా ప్రజలు మాత్రం అర్థం చేసుకున్నారు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మరో పక్క లోకేష్ బాబు గారు ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు పైన బీజేపీ పెద్దలు కూడా ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది నువ్వు తప్పకుండా ఈ లెక్క కేసులో జైలుకి వెళ్ళడం ఖాయమని తెలియజేస్తున్నాడు